హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే చూపిస్తాను చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి షాప్ అయితే చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, దీన్ని ఎలాగ చేసామో చూడండి. అసలు లాస్ట్కి ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా బ్లౌజెస్, ఇవన్నీ కూడా స్టిచ్డ్ బ్లౌజెస్ అండి, అన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. ఇక్కడైతే ఇవి నేను శివాని షాపింగ్ మాల్లో కొన్నాను కదా, అవి అనమాట. ఇవన్నీ కూడా అంత గందరగోళం, ఒక్కటి కనిపించలేదని చెప్పేసి అన్నీ పీకేసామండి. అన్నీ కూడా అంగట్లో చెత్త అంతా ఉంటే అన్నీ కూడా తీసేసామన్నమాట. ఇవి డ్రెస్సెస్ చూసారు కదా, పెళ్ళివి అని చెప్పాను కదా, ఆ బ్లౌజెస్ అనమాట. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకా బ్లౌజెస్ అయితే హుక్స్లు కాజాలు అవి వేయాలన్నమాట. ఆ పిల్ల బట్టల్లోనే ఇవైతే పెట్టేసింది సలీమా అయితే. ఇంకా ఈ డ్రెస్ అయితే పక్కన అక్కదనమాట, అక్క కూడా ఇక్కడే కుట్టుకుంటుంది కదా, అక్క అవి కూడా మొత్తం కూడా ఈడే ఉన్నాయి. ఇదైతే నేను ఎంజీఆర్లో కొనుక్కున్నానండి. టాప్ వచ్చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి, సైడ్ ఆల్టరేషన్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఇక్కడే పెట్టేశాను. ఈ బ్లాక్ది శివానీలో తీసుకుంది. ఇంకొచ్చేసి మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట, ఎప్పుడో ఆ వీడియో కూడా చేశాను నేను అవి. ఇంకా సలీమా ఖాళీగా ఉంటుంది వస్తుంది కదా అని చెప్పేసి సలీమా నేను కట్ చేసిస్తే తను కుడుతుంది అనమాట. కొద్దిగా కుట్టింది. ఇంకా మా ఫ్రెండ్ది ఒకటి లెహంగా అయితే స్టిచ్ చేశానండి, అది నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. వీడియో వీలుంటే తీస్తాను, లేదంటే లేదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇందులోనే చూపించాను అనమాట. ఇది కూడా పక్కనక్కదే, స్టిచ్చింగ్ చేయాల్సినవన్నీ ఇక్కడే పెడుతున్నాను. ఇది కూడా మీరు వీడియో చూసే ఉంటారు. ఆ బ్లౌజెస్ ఏంటంటే ఆ అక్కకి కట్ చేసి ఇచ్చాను, ఆ అక్క ఇంకా అలాగే పెట్టింది. ఇంక ఇవన్నీ కూడా కుట్టాల్సినవి కుట్టినవి అన్నీ ఒకే సంచిలో దొరికేసాము ఒక్క దానికోసము. నిజంగా భలే నవ్వు వచ్చింది లాస్ట్లో అది కనిపించిన తర్వాత. నీకోసం ఇన్ని చేసామా, పోతే పోనీలే షాప్ అన్నా క్లీన్ అయింది అనుకున్నాం అనమాట నేను సలీమా ఇద్దరం కూడా. ఇదే అండి తను కవర్లో పెడుతుంది కదా, అదే మీషోలో తీసుకున్నాను డ్రెస్ మెటీరియల్. చాలా ఇయర్స్, 2 ఇయర్స్ అయిపోయింది నాకు తెలిసి. ఇంకా ఇవన్నీ కూడా సర్దేశామన్నమాట. మొత్తానికి ఏంటి కనిపించలేదు, దేనికోసం వెతుకుతున్నావు అనుకుంటున్నారా? మా ఫ్రెండ్కి లెహంగా అయితే శారీ తీసుకొచ్చిందండి, అది స్టిచ్ చేయాలని చెప్పేసి బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇవి కూడా శారీస్ నేను శివానీలోనే తీసుకున్నాను అనమాట. 2 శారీస్ తీసుకున్నాను. ఇంతవరకు వీడియో చేయలేదండి నిజంగా. ఏవైనా కొత్త డ్రెస్సులు కొన్నా అంటే ఆన్లైన్లో కొన్నా, నేను వెళ్ళి కొన్నా బాగా వీడియోస్ పెట్టేదాన్ని అనమాట ఇంతకుముందు షాప్ లేనప్పుడు. ఇప్పుడు అస్సలు కుదరట్లేదు, అలా ఉందన్నమాట షాప్లో నాకైతే మొత్తం కూడా. చూసారా ఎన్ని కవర్లు అయ్యాయో, ఇలా ఉంటుంది. అది కాక నేను మళ్ళీ లైనింగ్స్ ఇవన్నీ తీసుకువచ్చాను అనమాట షాప్లోకి.
ఇలా ఉంది మొత్తానికి. హాట్ బాక్సు, గిన్నెలు ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? పిల్లల కోసము నేను ఈవినింగ్ చేసుకొని వస్తాను కదండి ఏవైనా స్నాక్స్ అవి అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి లుక్ ఎలా ఉంది అని చెప్పేసి మీరు ఆశ్చర్యపోతారు నిజంగా. ఇది కూడా పక్కనక్కదే శారీ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇంక ఇవన్నీ కూడా వెతికాను అనమాట. మొత్తం కూడా వెతికాను, లేదండి చెప్తున్నాను కదా మర్చిపోయా. శారీ తీసుకువచ్చింది, బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంకొచ్చేసి కింద లెహంగా పార్ట్కి వచ్చేసి కట్ వర్క్ లేస్ అయితే వేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. కట్ వర్క్ లేస్ నా దగ్గరే ఉంది, సేమ్ మ్యాచ్ అయ్యేది. అది కుడదామని చెప్పేసి మొన్న తీస్తున్నానా, తర్వాత కనిపించలేదు అనమాట. తీరా కుడదాం అనుకున్న టయానికి కనిపించలేదు. అది లాస్ట్కి ఎక్కడుండిందో చూపిస్తా చూడండి. మొత్తం వెతికామండి నిజంగా, ఒకటికి 2 సార్లు చూసాం. సలీమా కూడా అలాగే చూసింది. చూడండి అన్నీ కూడా ఇంకా ఈ సైడ్ అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇది జరిపేస్తాను అక్క, మూల పెట్టేస్తాను అన్నది. నువ్వు దాన్ని జరపలేవే, అన్నీ కింద వేస్తావు నువ్వు, జరపద్దు అలాగే పెట్టు అని చెప్పాను అనమాట. ఇంకా అలాగే పెట్టింది. చూసారా ఎన్ని కవర్లు అయ్యాయో అండి, నిజంగా ఇన్ని ఉన్నాయా అనిపించింది. తర్వాత ఇందులో నావే ఉన్నాయండి. శివానీలో తీసుకున్నాను కదా ఆ డ్రెస్సెస్, శారీస్, కట్టింగ్ పీసెస్ ఇవన్నీ కూడా నావే అన్నమాట. ఇంకా పక్కనక్కవి, అక్క కూడా మన షాప్లోనే కుట్టుకుంటూ ఉంటుంది అవి, ఆ పీసులు, ఇంకా నేను తెచ్చిన లైనింగ్స్. నేనైతే ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తీస్తానండి, రేపైతే వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. నిజంగా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ ఇది ఆన్లైన్లోనే కొన్నానండి, మీషోలోనే తీసుకున్నాను అనమాట. శారీ ఎక్సలెంట్గా వచ్చింది. శ్రీలీల శారీ ట్రెండింగ్లో ఉండింది కదా ఒకప్పుడు. ఇంకా ఇదైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. సలీమా వచ్చేసి అది కట్ వర్క్ అంతా కూడా లేస్ బార్డర్ జాయింట్ చేసిందనమాట. మర్చిపోయాను అది ఎక్కడుందో, మీరు చూడలేదు కదా, సారీ అండి, చూపించానో లేదో తెలియదు. ఇంకా నేను మీతో మాట్లాడుతూ అక్కడ వీడియో చూడడమే మర్చిపోయాను అనమాట. ఇంకా ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అయిపోయిందండి మొత్తం, లెహెంగా అయిపోయింది, బ్లౌజ్ అయిపోయింది, హ్యాంగింగ్స్ కూడా బాలే కుట్టాను అనమాట. బాగా వచ్చింది, పెద్దగా పెట్టాను, చాలా బాగుండింది అనమాట. నేను రేపు వీడియోలో ఒకవేళ వీడియో ఉంటే కనుక, అంటే షూట్ చేస్తే కనుక వీడియో ఖచ్చితంగా పెడతాను. అయిపోయిందని చెప్పానో లేదో దానికి మా ఫ్రెండ్కి నువ్వు వేసుకొని చూపించు, నువ్వు వేసుకొని చూపించు అని పట్టిందనమాట. నాకు అసలే కుదరదు. ఈరోజు సండే అండి, మధ్యాహ్నము ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 3:45 దాకా, 3:40 టైం వచ్చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికీ.
3:40 అయింది. నేను 2:30కే షాప్కి వెళ్ళాలనుకున్నాను. డ్వాకరాది ఉంటుంది కదా, అదైతే ఉండింది. ఇంకా అది అయిపోయిన తర్వాత వచ్చి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇది అప్లోడ్ పెట్టేసి షాప్కి అయితే వెళ్ళిపోతాను అనమాట. షాప్లో ఇంకా కుట్టేటివి ఉన్నాయండి, 4 బ్లౌజెస్ దాకా ఉన్నాయి. ఆ పాపయ్యి పెళ్లి బ్లౌజెస్ అన్నాను కదా, ఆ పాపయ్యి ఇంకా 4 ఉన్నాయన్నమాట. అవి స్టిచ్ చేసి ఇచ్చేయాలి. వాళ్ళది వచ్చేసి 12th అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి 9th. ఇంకా రేపు ఇచ్చేయాలి ఖచ్చితంగా, అడుగుతారు రేపు వచ్చేసి నన్ను, ఖచ్చితంగా కుట్టాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదైతే నెక్ అయితే మామూలుగానే జాయింట్ చేసేసానండి. జాయింట్ చేసేసి పైపింగ్ అయితే వేసాను అనమాట. మన ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయి, చూసారు కదా. ఇలా మామూలుగా అయితే కట్ వర్క్ డిజైన్ కూడా చూపించానండి నేను, చాలానే చూపించాను అనమాట. మీ అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇలా డిస్ప్లే అయితే చేస్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి అనమాట. అంటే చూస్తారు వీడియోస్ ఏవేవి ఉన్నాయి ఛానల్లో అని చెప్పేసి ఇక్కడ చూసారనుకోండి, వీడియోస్ చూస్తున్నప్పుడు అవగాహన అనేది వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇలా డిస్ప్లే అయితే చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా షేర్ చేశానండి నేను. చాలా వీడియోస్ షేర్ చేశాను, మీరు చూసారంటే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి ప్రతి ఒక్కటి కూడా. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ వచ్చాయనుకోండి, కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను ప్రతి దానికి కూడా. జ్యోతి గారు అడిగారు, పాపం పీకో ఫాలు చూపించండి అక్క దగ్గరగా అని చెప్పేసి. సారీ అండి, నేను చూపించలేకపోతున్నాను. ఒక 2 డేస్ అండి, ఈ బ్లౌజెస్ తినే అయిపోయాయి అనుకోండి, బ్లౌజెస్ పెళ్లి బ్లౌజెస్ ఖచ్చితంగా మీకు దగ్గరగా ప్రతిదీ కూడా షూట్ చేసి నేను చూపిస్తానండి. కొద్దిగా 2 డేస్ టైం అయితే ఇవ్వండి. ఇంకా ఎలాగో బ్లౌజెస్ అయిపోయిన తర్వాత పీకో ఫాలో కదా నేను చేస్తాను శారీస్కి, ఆ శారీస్ అన్నీ కూడా మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతాను, ఏమనుకోకండి జ్యోతి గారు. ఇక్కడ నేను షాప్ పెట్టడానికి కారణం ఏంటి, ఈ వీడియో చూసారంటే శారీస్ ఏవేవి ఉన్నాయి, తను ఏవేవి ఇచ్చింది పెళ్లి బ్లౌజెస్ అని చెప్పేసి మీకు అర్థమైపోతుంది అనమాట. నేను శారీస్ అన్నీ కూడా కస్టమర్ ఏవి తీసుకున్నారు అన్నీ కూడా చేశాను. అంటే చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, ఒకవేళ మీరు కొనాలనుకున్న కలర్ కాంబినేషన్స్ కానీ కొన్ని తెలుస్తాయి కదా, అలా అని చెప్పేసి అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ కటింగ్ వీడియో అండి ఇది. ఇది తొందరగా కావాలంటారు తీసుకుపోరు అనేది ఏంటంటే బ్లౌజెస్ అండి స్టిచ్ చేశాను, ఇంతవరకు తీసుకుపోలేదు. ఏంటి ఇది మాకు ప్రతి వీడియోలో కూడా అనేసి అనుకుంటూ ఉంటారేమో, ఏం చెప్పని చెప్పండి, అంత కష్టపడి అప్పటికప్పుడు కుట్టించాను. హెమ్మింగ్ అవి వేయలేదు, పక్కన షాప్ అక్కకి ఇచ్చి మరీ కుట్టించాను అనమాట. అక్క కూడా నాకు హెల్ప్ చేసింది ఆ టయానికి, అక్క వస్తారక్క స్టిచ్ చేసి ఇవ్వు అంటే తను కూడా అంటే కాజాలు, ఉక్సులు, హెమ్మింగ్లు ఇవన్నీ వేసిందనమాట. కానీ వాళ్ళు వచ్చి ఇంతవరకు తీసుకోపోలేదు. ఎంత కోపం వస్తుంది చెప్పండి, నిజంగా చాలా కోపమే వస్తుంది. ఇంకేం చేయాలి, తప్పదు కదా.
కొందరు ఇలాగే ఉంటారు. నేనైతే ఎప్పుడు ఈరోజు మళ్ళీ టౌన్లోకి కూడా వెళ్ళాను అనమాట. శారీస్ ఉంటే కనుక ఎంజీఆర్లో తీసుకున్నాను పట్టు శారీ, అది వర్క్కి అయితే ఇచ్చున్నాను. అది వెళ్ళాను అనమాట. ఈరోజు అయితే వెళ్ళి ఇచ్చున్నాను అనమాట. ఇంకొకటి అయితే ఇవ్వాలండి, రేపేదో మొన్నాడు టైం ఉన్నప్పుడు వెళ్ళేసి తీసుకొని ఇచ్చేస్తాను అనమాట. ఇక్కడ టైలరింగ్ వస్తే చాలు ఇన్ని రకాలుగా డబ్బులు సంపాదించుకోవచ్చు అంటే చాలా రకాలుగా డబ్బులు సంపాదించుకోవచ్చు అండి. మీరు ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. బ్యాక్ బోట్ నెక్ అయితే పెట్టాను, దీనికి పైపింగ్ అయితే వేయాలన్నమాట. పైపింగ్ వేసేసి
ఓం సాయి.
ఇంకా మొత్తం కూడా అయిపోయిందిలేండి, మొత్తం అయిపోయింది. లంగా అయిపోయింది, బ్లౌజ్ కూడా అయిపోయింది.